Praise the lord. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని మీరు జ్ఞాపకం చేసుకునుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 12వ వచనము. గలిలయ నివాసులకు సమస్తము సమృద్ధిగా నుండెను. అది ఫలవంతమైన భూమి, సమృద్ధి అయిన ప్రదేశమని ఆ కాలమందు ఎంచబడుచుండెను. అక్కడి నీరు మేలైనది, ధాన్య ఫలాదులు చేపలు విరివిగా కలిగిండిన దేశము. భూ సంబంధముగా గలిలయ నివాసులకు కొదువలేదు. ఇంతటి శ్రేష్టమైన సీమ యందున్న జనులలో అనేకులు నానా విధములైన రోగముల చేత పీడించబడుచుండిరి. దెకపోలి అనగా అర్థము దశనగర వర్గము. ఇది యోర్దాన్ నదికి 8 మైళ్ళ దూరం నుండెను. ఈ 10 పట్టణములు ఒక పెద్ద లోయలో నుండెను. ఇచ్చట బహు గంభీరమైన కట్టడములుండెను. సౌందర్య సుఖభోగములకు నిలయమైన ఆ ప్రాంతమందు జరుగు వృత్తులు అక్కడి ప్రజలకు సౌఖ్యానందములు సమకూర్చును. ఇన్ని భాగ్యములు కలిగి ఉండినను ఆ ప్రదేశస్తులు కూడా సంతోషహీనులై యేసుక్రీస్తు ప్రభు చెంతకు వచ్చుచుండిరి. యెరూషలేము ఇశ్రాయేలు మతమునకు కేంద్ర స్థానము. ఇచ్చటనే దేవాలయం ఉండెను. దేవాలయమునందు పరిచర్య చేయునట్టి ప్రధాన యాజకుడు లేవీయులు యెరూషలేమందే ఉండిరి. ప్రజలకు దేవుని వాక్యం బోధించుటకు ప్రవక్తలు ఇచ్చట నుండిరి. యెరూషలేము నివాసులు తమ దేవాలయమును బట్టి, తమ ప్రవక్తలను బట్టి, పితరులను బట్టి డంబముగా మాట్లాడుదురు. కాని ఆత్మీయముగా అంధులై ఉండిరి. ప్రభు తన యొద్దకు అన్ని దిశల నుండి ప్రజలను ఆకర్షించుకొనుచుండెను. ప్రభు కీర్తి వ్యాపించుచుండగా దెకపోలి నుండి యొర్దాను వరకు అన్ని దిశల నుండి జనులు వచ్చి ఆయన చుట్టూ మూగుచుండిరి. వారి స్థితి ఎట్టిది? ఉప్పులేని ఆహారం వంటిది. మనసులో కాని జీవితమందు కాని నిజమైన సంతోషమనున్నది లేనివారు, దేనికిని పనికి రానివారు. ప్రభు మన జీవితంలో లేని ఎడల మనమును అంతే.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.